హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్కి కొంచెం వాటర్లో కొంచెం సాల్టు కారం వేసి కలిపి అందులో కోడిగుడ్డు కొట్టేసి ప్యానం మీద కొంచెం ఆయిల్ వేసి ఇది ఆమ్లెట్ వేస్తున్నా. బ్రేక్ఫాస్ట్కి బ్రెడ్ ఆమ్లెట్ చేయటానికి ఫస్టే రెండు బ్రెడ్ పీసులను అయితే కొంచెం ఆయిల్లో వేడి చేసి ప్యానం మీద తీసి పక్కన పెట్టా. తర్వాత ఇలా ఇలా ఆమ్లెట్ వేసాను. ఈ రోజుకైతే ఇడ్లీ దోశ పని లేదు. ఇది ఆమ్లెట్ కొంచెం ముక్కలయ్యింది తీస్తుంటేను. టోస్టర్లో ఈ ఇలా వేసుకుని బ్రెడ్ రెండు బ్రెడ్ల మధ్యలో ఆమ్లెట్ పెట్టుకుని టోస్టర్లో పెట్టుకోవచ్చు. నేను ఇంకా టోస్టర్ పని లేకుండా ప్యానం మీదే వేడి చేసి పక్కన పెట్టేసా బ్రెడ్లను అయితే. ఆమ్లెట్ తయారయ్యాక దాంట్లో రెండింటి మధ్యలో పెట్టేసి ఇంకా అదే ఇంకా ఈరోజు మాకు బ్రేక్ఫాస్ట్. బ్రెడ్ మధ్యలో ఉల్లిపాయ ముక్కలును క్యాప్సికమ్ ముక్కలు టమాటా ముక్కలు కొంచెం బటరు పెట్టుకుని టోస్టర్లో పెట్టుకోవచ్చు. అలా అలా ఒక్కొక్క రోజు అలా చేసుకుంటాము. ఈ రోజుకైతే ఇలా చేస్తున్నాను. ఈరోజు కూరకైతే బీరకాయలు కోసి పెట్టమంటే అంకుల్ కోసారు. నేను ఫస్టే బీరకాయల్ని శుభ్రంగా కడిగేసి ఇచ్చాను. పైన గరి తీసేసి తోలు విడిగా తీసి ఉంచమన్నాను పచ్చడి చేయటాకని. ఇవి బీరకాయ తోళ్ళు. అందులో రెండు గుండ్రపు వంకాయల్ని కడిగేసి ముక్కలు చేసి ఒక టమాటాని కూడా ముక్కలు చేసి వేస్తున్నా. ఒక స్పూన్ ఆయిల్ వేసాను, కొంచెం ఉప్పు పసుపు వేసి పెట్టాను దీన్ని చట్నీ కోసం. ఈ బీరకాయలోకేమో ఇట్ట ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టారు, బీరకాయ ముక్కలు కూడా సన్నగా తరిగారు. కూర కోసం తాలింపు పెడుతున్నా. బీరకాయ కూర కోసం ఆయిల్లో ఆవాలు జీలకర్ర వెల్లుల్లి వేసాను. ఈ పక్కనేమో శనగపప్పుని ఒక గంట సేపు నానబెట్టా. రేపు శుక్రవారం పూర్ణాలు అమ్మవారికి పూర్ణాలు వేద్దామని. ఈ శనగపప్పుని ఒక రెండు కప్పులకిను నాలుగు కప్పులు నీళ్లు పోసి అయితే పెట్టాను కుక్కరు.
కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు నుంచి ఐదు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. నానబెట్టిన శనగపప్పు కాబట్టి త్వరగానే ఉడుకుతుంది. ఈ ఉల్లిపాయ ముక్కలేమో కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని పచ్చడి తయారయ్యాక పచ్చడిలో కలపడానికి ఉంచుతా. పచ్చడికి పెట్టిన ముక్కల మీదే మూత పెట్టేసి మగ్గిస్తున్నా. ఈ తాలింపులో బీరకాయ ముక్కలోను ఉల్లిపాయ ముక్కలు వేసేస్తా. ఈరోజు మా కూర పచ్చడి ఇవి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసేసి దాని మీద ఉంచిన ముక్కలు అయితే పచ్చడిలో కలుపుతాను. ఈ ముక్కల్లోనేమో కొంచెం ఉప్పు పసుపు వేస్తున్నా బీరకాయ ముక్కల్లో. కూరకు సరిపడా ఉప్పు వేసాను, కొంచెం పసుపు వేసా. మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టి మగ్గిస్తాను. కూర కలపడానికి గెరిట చూశాను, ఇందులో అయితే కనిపించలేదు. కూర కలపడానికి సరిపడా గెరిటి కడిగి పెట్టిన వాటిలో నుంచి తీసుకున్నా. ఇవి కూడా ఒకసారి కలుపుతున్నాను పచ్చడికి పెట్టిన ముక్కలు. ఇందులో ఈరోజు పచ్చిమిర్చి ఏమి వేయలేదు, విడిగా నాలుగు ఎండుమిరపకాయలు వేయించి చేద్దాంలే పచ్చడని. ఇవి మగ్గేలోపు ఈ సీసాలు అయితే కొంచెం తుడుస్తున్నాను, నీట్గా తుడిసి పెట్టేద్దాంలే అని. కూర కాస్త మగ్గింది. కూరలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను.
కూరకు సరిపడా కారం కూడా వేస్తున్నా. సన్నగా తరగటం వల్ల త్వరగానే మగ్గింది. బీరకాయలు కూడా లేతగా ఉన్నాయి. మొత్తం కలిపేసి నీరంతా ఎగిరే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది కూర. ఈ కూర చపాతీకైనా రైస్కైనా బాగుంటుంది. ఇవి కూడా మగ్గినయ్యి. ఇదైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నా. చట్నీకి పెట్టిన ముక్కలు దీంట్లో అయితే కొంచెం నిమ్మరసం పిండి, మళ్ళా కొంచెం చట్నీ సరిపడా సాల్ట్ వేసి, ఎల్లుల్లి రెబ్బలు రెండు వేసి పచ్చడి చేస్తాను. వేయించిన ఎండుమిరపకాయలు బాక్స్లో పెట్టున్నాయి ఒక నాలుగు, అవి వేసి చేస్తా పచ్చడి. కుక్కర్ ఐదు విజిల్స్ వచ్చింది. ఈ సీసాలన్నీ ఇంకా సర్దేసా. ఇదిగో చట్నీ చేసేసాను. కొంచెం సాల్ట్ పడి పడుతుందని కొంచెం వేసాను సాల్ట్ అయితే. కూర కూడా అయిపోయింది. కూర కింద కూడా స్టవ్ ఆఫ్ చేసా. ఇదిగో చట్నీలో ఉల్లిపాయ ముక్కలు అయితే కలుపుతున్నాను. బీరకాయ తొక్కలు, వంకాయ, టమాటా వేసిన పచ్చడి ఇది. దోసకాయ ముక్కలు ఉంటే అవైనా కలుపుకోవచ్చు, క్యారెట్ తురుముకునైనా కలుపుకోవచ్చు. ఈ పూట అయితే నేను సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కలిపాను ఈ పచ్చట్లో. ఇదిగో ఈ నిమ్మకాయలోంచి చిన్న ముక్క తీసి పిండి ఆ పులుపు కోసం అయితే ఈ పచ్చడికి చింతపండు వేయకుండా తాలింపు పెడుతున్నాను. నిన్న నిన్న ఒక చట్నీ చేశాను, అది బాగుంది కానీ తాలింపు పెట్టలేదని అన్నాడు మా అబ్బాయి. అందుకని ఈరోజు ప్రత్యేకంగా తాలింపు కూడా పెడుతున్నా ఈ చట్నీ కోసం. శనగపప్పు అయితే చక్కగా ఇలా మగ్గినయ్యి మగ్గింది శనగపప్పు. వాటర్ ఏమీ లేదు ఇందులో, వాటర్ ఉంటే వాటర్ తీసేయాలి. నేను ఇంకా అందులోనే సరిపడా బెల్లం వేసేసి మళ్ళీ కొంచెం బెల్లం కరిగి ముద్ద అయ్యే వరకు ఉడికిస్తున్నాను. బాగా మెత్తగా ఉడికిపోయింది ఈరోజు. కొంచెం పొలుగ్గా ఉంటే బాగుండేది, ఒక్క విజిల్ తక్కువ రానిస్తే సరిపోయేది.
తాలింపులో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసా, మినప్పప్పు వేసా కొంచెం. తాలింపు వేగాక స్టవ్ ఆఫ్ చేసేసి అందులో ఈ చట్నీని వేస్తున్నాను. చక్కగా లేతగా ఉన్న బీరకాయలు అయితే తొక్కలు కూడా ఇలా పచ్చడి చేసుకోవచ్చు. ఇది కూడా త్వరగానే ఉడికింది. బెల్లం కరిగిపోయి ముద్దగా అయ్యింది. ఆరాక గట్టి పడుతుంది. దీ దీంతో మనం పూర్ణాలైనా చేసుకోవచ్చు, బొబ్బట్లైనా చేసుకోవచ్చు. కొంచెం ఇలాచీ పౌడరు వేయాలి. నేను వేయలేదు, ఇంకా చెయ్యాలి ఇలాచీ పౌడర్ని, అందుకని ప్రస్తుతం అయితే వేయలేదు. చేశాక వేస్తాను ఇందులో కొంచెం. చేసినవన్నీ టేబుల్ మీద పెట్టేసా. ఈ సాంబార్ కొంచెం నిన్నటి ఉంటే టేబుల్ మీద పెట్టాను. ఇది చట్నీ, కూర ఇది. ఇదేమో నిలవ పచ్చడి, కొంచెం మాగాయ పచ్చడి. ఇవి పీచెస్ అంటారు వీటిని, ఫ్రూట్స్. ఇవి తినటానికని కడిగాను, ముక్కలు కట్ చేసుకుని తిందామని. వంట అయిపోయింది, అవి సర్దేశాను టేబుల్ మీద. ఇవైతే టేస్టు కొంచెం లైట్గా పులుపును తీగ ఉన్నాయి. లోపల ముక్కలు కోస్తే ఇలా ఇలా ఉంది. తోలు ఏం తీయక్కర్లేదు వీటికి. గింజలు ఇలా ఉన్నాయి, మధ్యలో ఒక్క గింజ ఉంది. ఆ గింజ తీసేసి ముక్కలు కోసుకుని తినేయటమేను. బాయ్.